నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
నేడు కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని వార్డ్ 3లో మడ్ఫోర్ట్ డబుల్ బెడ్రూమ్, కార్ఖానా బస్తీ, అంబేద్కర్ నగర్ బస్తీలలో గడప గడపకు ప్రచారం నిర్వహించిన కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్. అనంతరం బస్తీవాసులు పలు సమస్యలు వారి దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ గారు మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం వలనే కంటోన్మెంట్ అభివృద్ధికి నోచుకోలేదని పేర్కొన్నారు. బస్తీలలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేదని మండిపడ్డారు. నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. ఈసారి మే 13న జరిగే కంటోన్మెంట్ బై ఎలక్షన్స్ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను మరియు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, మహిళా నాయకులు, అనుబంధ సంఘ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏ పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేషు మాయన్న. సికింద్రాబాదు కంటోన్మెంటుకే బాసటగున్నాడే శ్రీ గణేషు మన అన్న. అభివృద్ధి జెండా ఎత్తుకున్నడంట, అదిగో బరిగీసి నిలబడ్డాడంట. నిరుపేదలకు అండగా ఉండే సేవకుడే అన్నా. శ్రీ గణేశన్న మహిళక్కలకు పెద్ద తమ్ముడంట, మన నిరుపేదలకు కడుబీదలకు భరోసా తానంట. అరే నమ్మి వస్తే తానవుతాడు మన గణేశన్న అండ. ఇక యుద్ధం ఒకటే మిగిలింది, చలో ఎగరేద్దాం జెండా. పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేష్ మాయన్న. అహ కంటోన్మెంటు దిక్సూచయ్యి బాసటగున్నాడే శ్రీ గణేష్ మన అన్నా. ప్రజాసేవనే చేయుటకై పంతం పట్టిండు శ్రీ గణేశన్న మన అందరి వాడన్నా. అందుకే మనమందరము ముందడుగులు వేద్దాము, శ్రీ గణేశన్నకు అండగా ఉందాము.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.